శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, తానెందుకు రాడు ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ శివుడు, తానెందుకు రాడు ఆ శివుడు. తాళము శబ్దము చెవిలో పడగానే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును శంకరుడు. మార్కండేయుడు శివ శివయనగా ప్రాణం బిచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు, తానెందుకు రాడు శంకరుడు. మార్కండేయుడు శివ శివయనగా ప్రాణం బిచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఈశ్వరుడు, తానెందుకు రాడు శంకరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, తానెందుకు రాడు ఈశ్వరుడు. సురలే వేడి శివ శివ అనగా గరళము దాచను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును శంకరుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, తానెందుకు రాడు ఈశ్వరుడు. సురలే వేడి శివ శివ అనగా గరళము దాచను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును శంకరుడు. కన్నప్పయే నేత్రమునివ్వగా మోక్షమునిచ్చెను ఆ శివుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చును ఆ శివుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. మనసులో ఉండే దేవుడవయ్యా మము కరుణించుము మల్లన్న. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు, తానెందుకు రాడు ఈశ్వరుడు. పుణ్యం పాపం ఎరుగని నేను చేసిన నేరము ఏందయ్యా, నంది వాహన నాగాభరణ నటరాజ ఈశ రావయ్యా. పుణ్యం పాపం ఎరుగని నేను చేసిన నేరం ఏందయ్యా, నంది వాహన నాగాభరణ నటరాజ ఈశ రావయ్యా. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తానెందుకు రాడు ఈశ్వరుడు. నిత్యము నిన్నే కొలిచెదమయ్యా మము కరుణించగరావయ్యా. కరములు జోడించి వేడితిమయ్యా కర్మలు తొలగించు పరమేశ. నిత్యము నిన్నే కొలిచెదమయ్యా మము కరుణించగరావయ్యా. కరములు జోడించి వేడితిమయ్యా కర్మలు తొలగించు పరమేశ. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తానెందుకు రాడు ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడగానే పరుగున వచ్చును ఆ శివుడు. శివ శివ శివయని భజనలు చేయగా ఎందుకు రాడు ఆ శివుడు తానెందుకు రాడు ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడగానే పరుగున వచ్చును ఆ శివుడు పరుగున వచ్చును ఆ శివుడు.